హంపీలో ఉండే ప్రదేశం అండి. సో చాలా అద్భుతమైన ప్రదేశం. ఇక్కడ మనకు బోర్డింగ్స్ సదుపాయం ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మనం ఆ నీటి దగ్గరకు వెళ్దాము. చాలా ముఖం వాడేసిందిరా బాబు. అంటే పొద్దునుంచి అక్కడిక్కడ తిరిగి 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 అంటే చాలా ప్లేసులు చూసి వచ్చాను. సో బోట్స్ ఎలా ఉన్నాయి చూడండి. సో ఈ విధంగా ఉంటాయి అన్నమాట బోట్స్ అనేటివి. సో బోట్స్ మొత్తం కూడా ఈ విధంగా ఉన్నాయి. అలాగే మనకి ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉందన్నమాట. హనుమాన్ టెంపుల్ ఇక్కడ కనిపిస్తుంది. సో హనుమాన్ టెంపుల్ ఈ విధంగా ఉంటుంది. సో హనుమాన్ టెంపుల్ ఈ విధంగా ఉంటుంది. అలాగే మనకు లాంగ్లో కనిపిస్తుంది అక్కడ వైట్ కలర్లో. సో మీకు జూమ్ చేసి చూపిస్తా చూడండి, వైట్ కలర్లో ఉండదు. అక్కడ కూడా హనుమాన్ టెంపులే. అక్కడికి చాలా మంది వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ కనిపిస్తుంది కదా. సో అక్కడున్న టెంపుల్ దగ్గరికి చాలా మంది వెళ్తారనమాట. సో కొండపైకి, సో ఆ కొండపై నుంచి చూసే అద్భుతమైన వ్యూ ఉంటుందంట. అద్భుతంగా ఉంటుంది అని విన్నాను. సో తొక్కొచ్చో తొక్కకూడదో నాకైతే తెలియదు, ఏమవుతుంది అంటారు బాబు మొహం కడుక్కుంటే. సో అద్భుతంగా ఉంటాయి వాటర్ అనేటివి. సో వాటర్లోకి వెళ్ళిపోవచ్చు. చాలా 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 ఎంజాయ్గా ఉంటుంది. సో ముఖం అనేది పీక్కపోయింది. సో అందుకని వాటర్లో కడుక్కోవడం జరుగుతుంది. ఏం వీడియోలు రా బాబు కన్యగా హంపీలో వచ్చిన తర్వాత. సో ఇలాంటి వీడియో ఇలాంటి ప్లేస్లో వాటర్లో దిగి మరి ఇలా ఉంటుంది అనుకోలేదు. అంటే హంపీలో లొకేషన్లో చూశాను, లొకేషన్లో చూస్తే ఇంత అద్భుతంగా ఉంది అనుకోలేదు. సో ఎంతమంది మీరు ట్రావెల్ చేయాలనుకున్నారో మనకు కామెంట్ చేయండి. సో అద్భుతంగా ఉంటుంది.
The best moment of the Hampi location అని చెప్పొచ్చు ఇక్కడ. సో ఎంతలా ఉందంటే చూడండి, ఇక్కడ చూడండి కొండలు ఇవి మొత్తం కూడా ఒక ఇంటి మాదిరి ఉన్నాయి. అంటే ఆ రాళ్ళని ఎందుకు నిర్మించారు అని నాకైతే ఒక డౌట్ వచ్చింది. సో హంపీలో నిర్మాణానికి అంటే ఒకప్పుడు ఇక్కడ ఉన్న మొత్తం టెంపుల్స్ నిర్మాణానికి ఈ రాళ్ళని ఉపయోగించి ఉంటారేమో. సో మనకు అక్కడ టెంపుల్ గోపురం కనిపిస్తుంది చూడండి లాంగ్లో. సో టెంపుల్ గోపురం. సో మనకు వచ్చేసి బస్ స్టాప్ అనేది అక్కడే ఉంటుందండి, ఆ టెంపుల్ ముందర ఉంటుంది. సో మీరు హోస్పేట నుంచి వచ్చే వాళ్ళు ఎంతమంది అయినా సరే, సో మనకు బళ్ళారి నుంచి హంపీకి బస్సులు అనేటివి ఉండవు, అలాగే ట్రైన్ కూడా అందుబాటులో ఉండదు. మీరు ఎవరైనా సరే ఆంధ్ర వాస్తవులు ఎవరైనా సరే మనకు హంపి రావాలనుకుంటే మీరు ముందుగా హోస్పేట రైల్వే స్టేషన్కి వచ్చేయండి. హోస్పేట రైల్వే స్టేషన్ నుంచి మీరు సో హంపీకి వచ్చేయచ్చు. 20 రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తారన్నమాట. విదేశీయులే మన దేశంలో ఉండే అందాల అద్భుతాలను చూడడానికి వస్తుంటే మన దేశం వాళ్ళకి ఏం రోగం వచ్చిందో కానీ నాకైతే అస్సలు అర్థం కాదు. ఇక్కడ చూడండి ఒక లేడీ, సో వాళ్ళది అంటే అనదర్ కంట్రీస్ ఉంటారు. సో వేరే వేరే కంట్రీస్ నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. మనకు ఆ కంట్రీస్ నుంచి వచ్చే వాళ్ళైనా సరే మనకి ఇక్కడ చాలా అద్భుతమైన లొకేషన్ స్పాట్ వచ్చేసి మనకు ఎంతలా ఎంజాయ్ చేస్తారంటే వాళ్ళు. సో ఆ ఎంజాయ్ మూమెంట్ని మనం అంటే ఒక లొకేషన్కి వెళ్ళి చూస్తేనే కదా మనకు తెలిసేది. సో చాలా స్పాట్స్ వచ్చేసి మనకి ఇక్కడ ఉన్న స్పాట్ నుంచి సో బ్యూటిఫుల్ మూమెంట్ అని చెప్పొచ్చు. సో చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉంటుందో.
సో వాళ్ళు వచ్చేసి ఇక్కడున్న అక్కయ్య కాటు పడింది అనమాట. సో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా సో కనిపించకుండా వెళ్ళిపోయారేమో, అందుకని వెతుకుతూ వెతుకుతూ ముందుగా ఇలా వెళ్ళేసి తర్వాత మళ్ళీ ఇలా వెళ్ళేసి వెళ్ళిపోతుంది. సో దారి కూడా తప్పిపోయిందన్నమాట. సో ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియదు. చాలా తెల్లగా ఉంది ఆ అక్కయ్య. అంటే తప్పుగా అనుకోకండి, మన దేశంలో ఉండే అందమైన ప్రదేశాల కోసం ఎంతోమంది విదేశీయులు వస్తుంటే మన దేశంలో ఉండే ప్రదేశాల కోసం మనం పోకపోవడమే దుస్థితి అనేది. సో అర్థమవుతుందా? కోటిలింగాలు 300 మీటర్స్ అని ఉంది కదా, సో వెళ్ళిపోదాము. ఒక కోటిలింగాల అద్భుతమైన ప్రదేశము, దాని హిస్టరీ అనేది ఇక్కడ ఉంటుంది, చదువుకోండి. కోటిలింగాల హిస్టరీ అండి ఇది మనకు హంపీలో ఉంటుందన్నమాట. కోటిలింగాలు ప్లేస్ అనేది. ఈ స్పాట్ చూడండి ఎంత అందంగా ఉందో, మొత్తం కూడా బండ అనేది. సో ఎంత వెడల్పుగా ఎంత పెద్దగా పరుచుకొని ఉంది చూడండి. సో కోటిలింగాల ప్లేస్ అనేది రూట్ అనేది మనకు ఇక్కడ కనిపిస్తుంది కదా. సో అక్కడ నుంచి ఇక్కడ ఒక చిన్న రూట్ ఉంది కదా, ఈ రూట్ ద్వారా వెళ్ళాలి. అంటే ఇక్కడ మొత్తం కూడా ఒక అడవి మాదిరి ఉంటుందండి. అంటే అడవి మాదిరి, అడవిలో మొత్తం కూడా చిన్న చిన్న దేవాలయాలు, గుళ్ళు, గోపురాలు. ఇక్కడ ఒక దేవాలయం ఉంటుంది. అంటే మనకు అడుగడుగున ఒక దేవాలయం అనేది మనకు హంపీలో కనిపిస్తుంది. అందుకే చెప్తున్నా, మీరు 1-2 డేస్లో ట్రిప్ అనేది ప్లాన్ చేసుకుంటే హంపీకి మీరు మొత్తం చూడలేరు అన్నమాట. సో హంపీ వెళ్ళాలనుకుంటే మొత్తం కూడా సో చాలా రోజులు, అంటే కనీసం ఒక 3 రోజులైనా ట్రిప్ ప్లాన్ చేసుకోండి. సో ఈ గుర్తులు అయితే నాకైతే అర్థం కావట్లేదు ఎందుకు తయారు చేశారు అంటే, ఏమైనా అప్పట్లో అంటే ప్లానింగ్ ఈ విధంగా వేసేవారేమో, అంటే ఇక్కడ ఇది కట్టాలి, ఇది ఇక్కడ ఇది కట్టాలి అనేది. సో దీనికి ఒక సపరేట్ ఆకారం అంటూ కూడా ఉంది. సో శివలింగమా? సో నాకైతే శివలింగం మాత్రమే అనిపించింది. సో ఇక్కడ చూడండి మొత్తం కూడా ఈ విధంగా ఉందన్నమాట. ఈ ప్రదేశాన్ని సీతా చెరగు అంటారన్నమాట. అంటే మనకు సీతమ్మ వారిని రావణుడు అపహరించినప్పుడు ఒక చిన్న గుర్తులు పెట్టింది కదా, సో ఆ గుర్తులు అనేటివి మనం ఇందాక చూసిన గుర్తులు అనుకుంటున్నాను. సో ఆ గుర్తులు అవే అనుకుంటా. సో మనకి ఇక్కడ స్వామివారి టెంపుల్ కూడా, అంటే నరసింహస్వామివారి టెంపుల్ అనుకుంటా ఇక్కడ ఉండేది. ఇవి చూడండి ఒక్కొక్క మెట్టు ఎంత అద్భుతంగా ఉందో. ఈ మెట్ల మాదిరి ఉంటాయన్నమాట మనకి ఇవి. ఈ మెట్లు ఎందుకు నిర్మించారో నాకైతే తెలీదు. అంటే హిస్టరీ చాలా అద్భుతంగా ఉంటుంది. ముందు మన సంస్కృతం అనేది ముందు అన్వేషించండి అని చెప్తుంది, అన్వేషించిన తర్వాతనే నమ్మండి అని చెప్తుంది. సో ఇలా ఉంటుందండి మనకు హంపీలో అద్భుతమైన ప్రదేశాలు ఉంటాయి, ఖచ్చితంగా చూడడానికి వచ్చేయండి. అంటే ఇక్కడ ఒకటి ఉంది, మళ్ళీ అక్కడ ఒకటి ఉంది, అలా స్టెప్ బై స్టెప్ 2 స్టెప్పులు ఉన్నాయన్నమాట. నేను విషింగ్ ట్రీ అంటారండి. అంటే మన కోరికలు ఏమైనా ఉంటే మన కోరికల్ని అక్కడ కోరుకొని కట్టించుకోవాలి, అంటే కొమ్మలు కట్టాలి. అలాగే ఇక్కడ సో చూడండి, మనం ఇండ్లు కావాలనుకుంటే వాళ్ళు ఇండ్లు కట్టండి. నాకంటే ఏమీ కోరికలు లేవండి. సో నాకు హనుమయ్య ఉన్నాడు కదా ఎంపటి, సో ఎలాంటి కోరికైనా సరే ఆయనకు తెలుసు కదా మనకి ఎప్పుడు ఏంది ఇవ్వాలో. చాలా అద్భుతంగా ఉంటుంది ప్రదేశం ఇది.
కదా మనకు పురాతన వంతెనండి. సో బ్రిడ్జ్ అనమాట. సో మనకు 5 నుంచి 6 మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది బ్రిడ్జ్ అనేది మనకు. అక్కడ చూడండి మొత్తం కూడా శిథిలమైపోయింది. అంటే ఇక్కడ నుంచి మనకు అక్కడ చెప్పాను కదా హనుమాన్ టెంపుల్కి, అలాగే లాంగ్లో మనకు ఒక శివాలయం కనిపిస్తుంది చూడండి. ఆ శివాలయం దగ్గర వరకు ఈ బ్రిడ్జ్ ఉండేది ఒకప్పుడు. అంటే 15, 16వ శతాబ్దంలో ఉండేది. ఇప్పుడు మొత్తం శిథిలావస్థానికి చేరుకుంది. మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను, ఇది మనకు తుంగభద్ర నది అండి, తుంగభద్ర నది అనమాట. అలాగే మనకు సీతా చెరుగు వచ్చేసి మనకు అక్కడ చూసాం కదా పెద్ద బండ, సో అక్కడ సీతా చెరుగు అనమాట. సో చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఈ ప్రదేశాలన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకోలేదు, ఎందుకంటే మనది హిస్టరీ ఛానల్ కాదండి. ఇప్పుడు వెళ్తుంది విఠాలా టెంపుల్, అలాగే గజ్జల మండపం అండి. ముందుగా విఠాలా టెంపుల్ చూద్దాం, 300 మీటర్లు, అలాగే గజ్జల మండపం 1.3 కిలోమీటర్స్ కూడా మనం నడుచుకుంటే వెళ్ళాలి. ఇక్కడ బైకులు, ఆటోలు అలాంటివి ఏవి అంటూ వెళ్ళలేవు. సో కొండ ప్రాంతాలు కాబట్టి మనం సాధ్యమైన వరకు నడిచే ఓపిక ఉన్న వాళ్ళే రండి ఈ ప్రదేశాలకు. ఈ విధంగా ఉంటాయి ప్రదేశాలు మొత్తం కూడా. అంటే ఒక్కొక్క ప్లేస్లో మనకు ఈ విధంగా బోర్డులు ఉంటాయి. బోర్డులతో పాటు చూపిస్తారు ఎక్కడ ఏ విధంగా ఉండాలి, అంటే ఎక్కడికి వెళ్ళాలి అనేది. అంటే వివరణ వచ్చేసి మనకు కన్నడ అండ్ హిందీ, ఇంగ్లీష్లో మాత్రమే ఉంటుంది. మనకు గుడి ప్రాంగణంలో ఈ విధంగా ఉంటాయి. సో గజ్జల మండపం, సో చాలా అద్భుతంగా ఉంటుంది. చూడాలని ప్రతి ఒక్కరికి కల ఉంటుంది కదా. సో నేనైతే వచ్చేసాను. హంపీలో ఉంటుంది. మనకు 50 రూపాయల నోట్ పై ఉంటుంది కదా, మనకు చాలా అద్భుతంగా ఉంటుంది. మనకు ఒక హంపీలో ఉండే ఈ విధమైన స్టాచ్యూకి మనకు ఇండియన్ లెవెల్లో ఉండే ఒక కరెన్సీ నోట్పై గుర్తింపు రావడం అనేది మనకు మన హంపీలో ఉండడం చాలా అద్భుతం అండి. సో హంపి విజిట్ చేయండి. నేను సాధ్యమైన వరకు అయితే వీడియోలో కంప్లీట్గా చూపించడానికి ట్రై చేశాను. కానీ ఇక్కడ చాలా జనాలు వచ్చేసారు. ఒక చిన్న ఇష్యూ ఏమిటంటే, సో మొబైల్ ఎక్కువసేపు యూజ్ చేయకూడదు. సో మినిమం కూడా యూజ్ చేయడానికి అలో లేదు. టెంపుల్ పరిధి అనేది ఈ విధంగా ఉంటుంది. మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, టికెట్ వచ్చేసి 40 రూపీస్ అండి. అంటే మనం టికెట్ తీసుకోవాలి కంపల్సరీ లోపలికి వెళ్ళాలంటే. ఈ విధంగా ఉంటుంది. మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ స్టాచ్యూకి ఎదురుగా మనకు హనుమాన్ స్వామి వారు ఉంటారు. సో ఇక్కడ ఈ విధంగా ఉంటుంది. ఓకే, ఈ విధంగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. సో లోపలికైతే ఎంట్రన్స్ ఉంది కానీ లోపలికి వెళ్ళట్లేదు మనము. నిర్మాణం శైలిలో అంటే మధ్యలో నిలిపేసినట్టున్నారు. మనకి ఇక్కడ గుర్రాలు, రథాలు, అంటే మీరు అరుణాచలంలో ఎలా ఉందో అక్కడ కూడా ఇదే విధంగా అండి. చాలా అద్భుతంగా ఉంటాయి శిల్పాలు. కూడా ట్రిప్ కంప్లీట్ అయింది. మనం లోపలికి వెళ్ళడానికి ఆస్కారం లేదు, అక్కడ బోర్డు పెట్టేశారు. అంటే అక్కడికి వెళ్ళకూడదు అంతే. సో ఇక్కడ వెళ్ళేయచ్చు. ఇక్కడ ఏమిటంటే చెప్పులు వేసుకొని మరీ గుళ్ళోకి వెళ్తున్నారండి. సో అదే నాకు నచ్చట్లేదు.
ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా షూట్ చేసుకోవచ్చు, ఎవడేమీ అభ్యంతరం తెలపడు ఇక్కడ. కానీ ఒకటి ఏమిటంటే సో మనకు మొబైల్ ఛార్జింగ్ కానీ కెమెరా ఛార్జింగ్ కానీ అయిపోతే మనకు పెట్టుకోవడానికి మినిమం కూడా 3 కిలోమీటర్స్ ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. మన hampi trip ఈ వీడియోతో సో hampi trip కంప్లీట్ అయింది అనుకుంటున్నాను. సో ఈ వీడియోపై మీ అభిప్రాయం మనకు కామెంట్ చేయండి గైస్. సో ఇప్పటిదాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా, సో హంపి స్టాచ్యూ అంటారు దానిని. చాలా అద్భుతమైన ప్రదేశం అండి ఇక్కడ. So thanks for watching guys, love you all, done.